Cardiovascular Aging అనేది నివారించడం నివారించడం కంటే కూడా మనం ప్రొలాంగ్ చేసుకోవచ్చు. ఒకవేళ హై రిస్క్ క్యాండిడేట్స్ ఉన్నారు, కార్డియోవాస్కులర్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటే దాన్ని కంట్రోల్ చేసుకొని ఒక దశాబ్దం మనం ప్రొలాంగించుకోవాలి. కార్డియోవాస్కులర్ ఏజింగ్ అనేది వయసు పెంచుకోగలగాలి. దానికి చేయాల్సిన పనులు ఏంటంటే మనకి ఎవిడెన్స్ బేస్డ్ ఒక పది సూత్రాలు ఉన్నాయి. యూరోపియన్ జర్నల్లో మనకి పబ్లిష్ చేసినటువంటి ప్రూవన్ టెన్ స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఒకటి ఏంటంటే ఫస్ట్ థింగ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే బిఎంఐ మెయింటైన్ చేయడం, body mass index, lean body weight maintain చేయడం, వెయిస్ట్ సర్కంఫరెన్స్ అనేది మెయింటైన్ చేయడం. రెండోది మజిల్ బిల్డప్ చేసుకోవడం, కండరాలు పెంచుకోవడం. అంటే మన బాడీ జిమ్కి పోవాలని కాదు, ఉన్న కండరం పోకుండా చేసుకోవాలి. ప్రాసెస్డ్ ఫుడ్ తగ్గించుకొని వీలైనంత వరకు వెజిటేరియన్ డైట్ పెట్టుకోవడం. ప్రాసెస్డ్ ఫుడ్ తగ్గి వీలైనంత వరకు బేకరీ ఐటమ్స్, షుగరు ఇవన్నీ తగ్గించుకొని వెజిటేరియన్ డైట్ అంటే మోస్ట్ వెరైటీ ఆఫ్ వారానికి ఒక రెండు మూడు నాలుగైదు రకాల వెరైటీ ఆఫ్ వెజిటబుల్స్ తినగలగాలి. హోల్ గ్రెయిన్స్ తినాలి. హోల్ గ్రెయిన్స్ అంటే తృణధాన్యాలు, చిరుధాన్యాలు తినడం, గడ్డి గింజలు ఇవి ఉంటాయి. అంటే వాటి ఎగ్జాంపుల్ ఏంటంటే మన రాగులు, పెసలు, అలసందులు, మినువులు, వీటితో కూడినటువంటి ఆహారం ఎక్కువ తీసుకోగలగాలి. స్మోకింగ్ అవాయిడ్ చేసుకోవడం, ఆల్కహాల్ అవాయిడ్ చేసుకోవడం. స్మోకింగ్ అలవాటు లేని వాళ్ళకి దగ్గరకి, స్మోకింగ్ తాగే వాళ్ళ దగ్గర కూడా పోవు. ఈవెన్ ప్యాసివ్ స్మోకింగ్ కూడా రిస్కే. ఆల్కహాల్ అవాయిడ్ చేసుకోవడం. ఆల్కహాల్ అనేది మన ఇండియన్ జనాభాకి అసలు పడదు. దానివల్ల ఏంటంటే స్ట్రోక్స్ వస్తాయి, గుండె వీక్ అయిపోతుంది, హార్ట్ అరిథీమియాస్ వచ్చి బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అలవాటు లేని వాళ్ళకి దగ్గరికే పోకూడదు, అలవాటు ఉన్న వాళ్ళు తగ్గించుకోవడం మంచిది. నాలుగోది ఏంటంటే ఇంటి కొద్దిగా ఓవర్ వెయిట్, ఒబీస్ ఉండి వెయిట్ తగ్గాలన్న వాళ్ళు ఏంటంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కానీ టైం రెస్ట్రిక్టెడ్ ఫీడింగ్ అంటారు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే వీలైనంతవరకు ఏం తిన్నా రోజుకి ఇరవై నాలుగు గంటలు ఏం తిన్నా కూడా ఒక ఎయిట్ నుంచి టెన్ అవర్స్ లోపలే తినాలి. మార్నింగ్ టిఫిన్ అరౌండ్ ఎయిట్ థర్టీకి తిన్నాము, మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్ తిన్నాము, సాయంత్రం ఏడు గంటల లోపల తినేసేయాలి. మధ్య మధ్యలో ఫీడింగ్ అనేది అవసరమైతే ఏమైనా నట్స్ అట్లాంటివి తినాలి. అంటే ఎయిట్ టు టెన్ అవర్స్ లోపల నువ్వు రోజంతా తినే తిన్నంత కూడా ఎయిట్ టు టెన్ అవర్స్ లోపలే తినేయాలి. మిగిలిన పదహారు గంటలు అనేది కంప్లీట్గా ఫాస్టింగ్లో ఉండాలి. సో సిక్స్త్ థింగ్ ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ. డైలీ ఒక థర్టీ టు సిక్స్టీ మినిట్స్ చెమట పట్టేటట్టు వాకింగ్ చేయాలి. సో సెవెంత్ థింగ్ ఏంటంటే Yoga, ప్రాణాయామం లాంటివి, పరస్ప పరస్పర స్నేహోభావం, కరుణ, పక్కన వాళ్ళ సహాయం చేయడం, ఇట్లాంటి వాటి వల్ల కూడా మన బాడీ అనేది స్టిమ్యులేట్ అయ్యి ఈ కార్డియోవాస్కులర్ ఏజింగ్ అనేది తగ్గించుకోవచ్చు.